మణిపూర్లో ఇప్పటి వరకు కూడా ప్రశాంత వాతావరణం లేదు. ఇప్పటిదాకా ఎనభై నుంచి తొంభై మంది చనిపోయారు. ఒక్కరోజు కూడా నరేంద్ర మోడీ ఆ ప్రాంతానికి పోలే, అక్కడ ప్రాబ్లం సాల్వ్ చేయలే. పార్లమెంట్ టీం అంతా పోయింది, ప్రెసిడెంట్ రూల్ పెట్టమన్నా పెట్టలే. ఇక మీద దీని మీద ఏం చేస్తున్నారంటే జేపీసీ ఒప్పుకోవాలని అసెంబ్లీలో పార్లమెంట్లో మాట్లాడుతుంటే జేపీసీ గురించి పట్టించుకోరు, అదాని గురించి. అదే ఆనాడు బోఫర్స్ కుంభకోణంలో రాహుల్ గాంధీ నిలదీసిండ్రు. కానీ ఆయన పదమూడు ఏండ్ల తర్వాత, చనిపోయిన పదమూడు ఏండ్ల తర్వాత నీతి నిజాయితీ పరుడని వచ్చింది. జేపీసీ ఎందుకు ఒప్పుకుంటలేరు అంటే అదానీని కాపాడడానికి ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది కాబట్టి ఇవాళ యావత్ భారతదేశంలో జనానికి తెలవాలని యూపీఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇవాళ అలియన్స్, ఇండియా అలియన్స్ పార్టీలంతా మణిపూర్ ఇష్యూ, జేపీసీ ఇష్యూ, అదాని వ్యతిరేకంగా ఇవన్నీ పార్లమెంట్లో డిస్కస్ చేయకుండా జమిలీ అంటున్నాడు. ఇప్పుడు అసలు ఉన్న ప్రాబ్లంలు ఉన్నాయి, ఈయన జేపీసీ ఇప్పుడు అవసరమా అని నేను అడుగుతున్నా.